Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు ఈ వీడియోలో మీరు రెండు రకాల వడియాలు చూడబోతున్నారు. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. ఇంతకుముందు చూపించిన కదా, అవి దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం కదా ఫ్రెండ్స్. అవైతే రేషన్ బియ్యం 3 కిలోల దాకా తీసుకున్నా. తీసుకొని నైట్ అంతా కడిగి నానబెట్టి పెట్టిన తర్వాత ఇది మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది అన్నం వండుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి పొయ్యి అంట పెట్టిన. గ్యాస్ మీద అంత పెద్ద గిన్నె పట్టదు. ఆ రోజు ఎందుకో వడియాలు చేద్దామన్న వరకే నల్ల రాలేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి సడన్గా వేరే వాళ్ళ ఇంటి దగ్గర నల్ల, మా ఇంట్లో సన్నగా వస్తుందని చెప్పేసి వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నీళ్ళు అయితే మోసుకున్నాం. అవన్నీ మోసుకొని చేసే వరకు ఎండనైతే బాగానే అయింది ఫ్రెండ్స్. చూడండి, నీళ్ళు అయితే పెట్టిన అన్నమాట. ఈ నీళ్ళు మరిగినాక రైస్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎక్కువ రైస్ మనం అన్నం వండుకునేటట్టు వండుకోవద్దు ఫ్రెండ్స్. రైస్ అనేది మెత్తగా వండుకోవాలన్నమాట. నీళ్ళు ఎంత ఎక్కువ మెత్తగా అయితే అంత మంచిగా వస్తాయి వడియాలు. అందుకని చెప్పేసి తగ్గట్టు పోయొద్దు, నీళ్ళు చాలానే పోసుకొని అన్నం అయితే మెత్తగా వండుకోవాలి ఫ్రెండ్స్. వండుకున్న తర్వాత ఈ అన్నం అంతా ఒక డబ్బా బేషన్ ఉంటుంది కదా, అందులోకి తీసుకొని ఇందులో నువ్వులు, జీలకర్ర, కారం, ఉప్పు మన టేస్ట్కి తగినట్టు వేసుకోవాలి. ఇవి మొత్తం ఆప్షనల్ ఫ్రెండ్స్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే వేయించిన తర్వాత కూడా కలుపుకోవచ్చు. నేనైతే వేస్తున్నాను అన్నమాట జీలకర్ర, ఉప్పు, కారం, మళ్ళీ నువ్వులు కూడా వేసుకుంటా. సో నువ్వులైతే కొంచెం కడిగి వేసుకున్నాం అన్నమాట. ఇవి ఇంట్లో ఉండే నువ్వులు అయితే మా అత్తమ్మ కడిగి వేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవన్నీ వేసినాక మంచిగా కలిపి మెత్తగా పిసుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా పిసికి మనం అడుగుల పావులలో వేసి చేస్తాం కాబట్టి మెత్తగా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి నీళ్ళతోటి మెత్తగా పిసుకున్న తర్వాత అన్నం మెత్తగా వండాలి, మరీ మర్చిపోకుండా. అన్నం మెత్తగా అన్నాక చూడండి, ఇట్లా మడుగుల పావుల పెట్టి ఇట్లా ప్రెస్ చేసుకుంటా ఈ మొత్తం ఎండలో ఆరబెట్టిన అన్నమాట. దూర దూరం దూర దూరం ఒక చీర నిండింది, కాటన్ క్లాత్ నిండింది. ఎందులోనైనా పోసుకోవచ్చు ఫ్రెండ్స్. వడియాలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మేము ఒకసారి మొత్తం పోసినాం, మళ్ళీ రెండు లుంగిలలోనైతే పోసినాం అన్నమాట. ఇట్లా పల్సగా దూరం దూరం పోసుకుంటే తొందరగా 2 రోజులలోనే ఎండుతాయి అన్నమాట. ఒక్కరోజు ఎండితే ఇంకొక రోజు నార్మల్గా మంచిగా ఎండబెట్టుకుంటే స్టోర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను పెట్టిస్తా అంటే మా అత్తమ్మ ఒత్తిందన్నమాట అవి. ఈవినింగ్ వరకే చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఎండినాయో ఇవన్నీ. మొత్తం అంత పరిచినాం కదా అని చెప్పేసి ఇవన్నీ తీసేసి ఒక్క లుంగిలో పోసి ఎండబెడదామని ఇవన్నీ తీస్తున్నాం అన్నమాట మా అత్తమ్మ నేను. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. సాయంత్రం ఈవినింగ్ అన్నమాట, ఇక చల్లబడుతుంది కదా, ఎండ మొత్తం పోయినాక తీసేసి ఇవన్నీ తీసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఒక లుంగిలో పోసుకొని మంచిగా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత సన్నగా అయినాయో మొత్తం ఎండి ఇవి వేయించితే మంచిగా ఉబ్బుతాయి అన్నమాట. మీకు వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇవి వేయించినాక ఎట్లుంటాయి అని చెప్పేసి చూపెట్టిన. చూసారు కదా, మా అత్తమ్మ నేనైతే ఇవి ఊడవీకి మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఎండబెట్టిన ఫ్రెండ్స్. ఇట్లా వడియాలు మొన్న కూడా సగ్గుబియ్యం వడియాలు పెట్టిన కదా, కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఎండాకాలమే కదా ఎక్కువ వడియాలు చేసుకొని స్టోర్ చేసుకునేది. ఈసారి ప్యాలాలు ఉండేది ఫ్రెండ్స్, మాకు ప్యాలాలు లేవన్నమాట. ఈసారి ప్యాలాల కంకులు దొరకలేదు. అందుకని చెప్పేసి ఇక వర్షాకాలం ఏదో ఒకటి వేడిగా తినబుద్ధి అవుతుంది కదా, అందుకని వడియాలు అయితే చేసి స్టోర్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి సగ్గుబియ్యంతో అప్పడాలు పోస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఆ బౌల్లో సగ్గుబియ్యం తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ బౌల్ నిండా సగ్గుబియ్యం తీసుకొని ఆ సగ్గుబియ్యం మంచిగా కడిగి ఇప్పుడు ఈ బౌల్ తోటి 2 బౌల్ల వాటర్ పోసి సగ్గుబియ్యం అయితే నానబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, నైట్ నానబెట్టుకోవాలి ఇవి. మార్నింగ్ వరకు ఇట్లయితే ఒక్క నీళ్ళ సుక్క లేకుండా మొత్తం పీల్చుకొని మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఇందులో నైట్ 2 కప్పుల వాటర్ పోసినాం కదా, ఇప్పుడు ఈ పెద్ద గిన్నెలో 5 కప్పుల వాటర్ పోయాలి. మనం ఏ కప్పుతోటి అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోటి 5 కప్పుల వాటర్ పోయాలన్నమాట. నైట్ 2 కప్పులు, ఇప్పుడు 5 కప్పులు, మొత్తం 7 కప్పుల వాటర్ అయితే పడతాయి ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే 5 కప్పుల వాటర్ అయితే పోస్తున్నా. నేనే వీడియో తీసుకుంటా, నేనే చేయాలి కాబట్టి కొంచెం వంగుడు లేసుడు అయిందన్నమాట, ఏమనుకోకండి. చూసారు కదా, ఇది రెండో కప్పు ఫ్రెండ్స్. మనం ఏ కప్పుతోటి సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోటి 5 కప్పుల వాటర్ అయితే పోయాలి. నానబెట్టుకునేటప్పుడు 2 కప్పుల వాటర్ అయితే పోయాలి ఫ్రెండ్స్, మర్చిపోకుండా పోయండి. చూస్తారు కదా, ఇది మూడో కప్పు. కాకపోతే ఈ వడియాలు చేసేటప్పుడు బోళ్ళు చాలా పడతాయి, వాటర్ కూడా చాలా పడతాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి 2-3 గిన్నెలలో పట్టుకొని ఉంచిన అన్నమాట. మేము ఇవే తాగుతాం కదా వాటర్. చూసారు కదా, ఫైనల్లో 5 కప్పుల వాటర్ అయితే పోసి ఇది మంచిగా మరగనివ్వాలి ఫ్రెండ్స్. మొత్తం మరగ ముందుకైతే పోస్తే చాలా లేట్ అవుతుంది, అందుకని చెప్పేసి నీళ్ళు మొత్తం మరగనివ్వాలి. మధ్యలో ఉప్పు వేసుకోవాలి, మన టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక నీళ్ళు మంచిగా మరుగుతాయి కదా, మరిగిన తర్వాత ఈ సగ్గుబియ్యం అనేటి ఆ వాటర్లో వేసుకోవాలి. చూడండి మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ సగ్గుబియ్యం అనేది వాటర్లో వేస్తున్నా. చూసారు కదా, అట్లా బియ్యం బియ్యమే, అందులో నీళ్ళు పంపద్దు ఫ్రెండ్స్. నీళ్ళతోటి సహా మొత్తం ఆ గిన్నెలనే పోసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను మొత్తం సగ్గుబియ్యం అయితే పోసేసిన. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగు పడుతుంది. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో కలుపుతూ కలుపుతూ ఉన్నా. ఇవంతా సగ్గుబియ్యం మంచిగా ఉడకాలి ఫ్రెండ్స్. ఎట్లా అంటే ఇప్పుడు వాటర్ కలర్లోకి రావాలన్నమాట. సగ్గుబియ్యం కనబడద్దు, అట్లా మొత్తం వాటర్ లాగానే కలిసిపోవాలి, అంతసేపు ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా, ఇట్లా పైకి తేలినాయి చూడండి, ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా సగ్గుబియ్యం. కొంచెం ఇంకా మరిగిన తర్వాత అసలు వాటర్లో కలిసిపోతాయి అన్నమాట. ఉడికి అంతవరకు ఉడకబెట్టుకోవాలి ఒక 2-3 నిమిషాలు.
చూసారు కదా, ఇట్లా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం చిక్కబడతా చిక్కబడతా ఉన్నది. ఇప్పుడు చూడండి, సగ్గుబియ్యం అనేటివి కనబడతలేవు, వాటర్లో కలిసిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం 2-3 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం మంచిగా ఉంటాయి అన్నమాట, వడియాలు మంచిగా వస్తాయి అప్పడాలు. అందుకని చెప్పేసి 2-3 స్పూన్ల వరకు అయితే బొంబాయి రవ్వ వేసుకుంటున్నా నేను. చూడండి, ఉప్మా రవ్వ ఇది వేసుకొని మంచిగా ఉండలు కట్టకుండా కలబెట్టాలి ఫ్రెండ్స్. ఒక చేతితో పోసుకుంటే ఒక చేత కలబెట్టాలి. కాకపోతే నేను ఒక చేత వీడియో తీసుకుంటే ఒక చేత కలబెడతాను కదా, కొంచెం ఉండలు కట్టినట్టు అయినా అవి స్మాష్ చేసిన అన్నమాట. ఇది ఈ రవ్వ వేసుకున్నాక ఇంకొక 2 నిమిషాలు మంచిగా ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడైతే దించేసి చల్లార పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు దించేసిన అన్నమాట. దించేసి ఫ్యాన్ వేసిన ఆల్రెడీ, ఫ్యాన్ కింద అయితే చల్లారబెట్టిన. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మధ్యలో పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఇది మిక్సీ పట్టిన ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అల్లం లేకపోతే ఎండుమిర్చి ఏదైనా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి అల్లం పేస్టును జీలకర్ర ఇదంతా వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈవెన్గా మొత్తం కలపాలి ఫ్రెండ్స్. కలిపి మొత్తం చల్లార పెట్టుకోవాలన్నమాట ఈ మిశ్రమాన్ని. మన అప్పడాలు కవర్ మీద మొత్తం కాబట్టి వేడి వేడి వస్తే కవరు ఎఫెక్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి చల్లారనివ్వాలి మంచిగా ఫ్యాన్ కింద. చల్లారనిచ్చిన తర్వాత నేను ఇప్పుడు ఇందులోకి వెళ్ళి కొంచెం వేరే గిన్నెలో పోసుకొని అది ఇది ఫ్యాన్ కింద పెట్టి ఇందులో అది కొంచెం చల్లారినాక అప్పడాలు పోస్తామని చెప్పేసి వేరే గిన్నెలను అయితే పోసుకుని ఒక బయట కవర్ పరిచిన ఫ్రెండ్స్. నేను స్లాబ్ పైన పోయలేదు, ఇంటి ముందట చూసుకోవచ్చు కదా, కోతులు గిన్నె తిరిగితే ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి ఇంటి ముందే ఎండ బాగానే కొడుతుంది, అక్కడనే పోస్తున్నా అన్నమాట. పెద్ద కవర్ వేసి ఈ కవర్ మీద అయితే అప్పడాలు మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఈ అప్పడాలు పోసేటప్పుడు గురిట గంట ఉంటుంది కదా, లోతు గంటతోటే పోసుకోవాలి ఎప్పుడన్నా. చూడండి, ఇట్లా చిన్న చిన్నగా చిన్న చిన్నగా పోసుకోవాలన్నమాట. కవర్ మీద వస్తే మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఊడి అవే ఎండి పైకి లేస్తాయి అన్నమాట. మంచి ఎండిన తర్వాత మళ్ళీ ఇంకొక రోజు ఎండబెట్టుకుంటే అయిపోతుంది. స్టోర్ చేసుకుంటే అవి ఎంత వర్షం పడ్డా మెత్తబడాయి ఫ్రెండ్స్, మంచిగా అట్లనే ఉంటాయి అన్నమాట. నేను ఆల్రెడీ ఒకసారి పోసిన, ఇంకోసారి పోసినప్పుడు మీతోటి వీడియో తీసి షేర్ చేస్తున్నా. కంపల్సరీ ట్రై చేయండి. చూడండి, ఫైనల్గా అప్పడాలు పోయడం అయితే అయిపోయింది. చూడండి, కొన్ని అయినాయి ఫ్రెండ్స్, ఒక దానడే చేసిన కాబట్టి కొన్ని అయినాయి. లాస్ట్ అండ్ ఫైనల్ ఈవినింగ్ వరకు చూడండి ఎట్లా ఎండి లేచినాయి అవే. మనం వట్టిగా చేయితోటి ఇట్లా ప్రెస్ చేస్తే వచ్చేస్తున్నాయి కదా. చూడండి అప్పడాలు ఎంత గట్టిగా ఉన్నాయో, అవి ఎండి మంచిగా లేస్తాయి అన్నమాట. మనం ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, మీకు చూపిస్తున్నా కదా, ఇట్లా కంపల్సరీ ట్రై చేయండి. సగ్గుబియ్యం వడియాలు హెల్తీకి కూడా మంచిది, హెల్త్కి కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కవర్లోనే పోయాలి. కవర్లో పోస్తేనే ఇట్లా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అది కూడా చల్లారినాక పోయాలి. ఫైనల్గా మా అత్తమ్మ నేను అప్పడాలు అయితే మొత్తం తీసేసినాం ఫ్రెండ్స్. తీసేసి నెక్స్ట్ డే మార్నింగ్ లుంగిళ్ళు అయితే ఎండబెట్టినాం. చూడండి, ఇన్ని అయినాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఎట్లా ఏంచి చూపిస్తే ఎట్లా పొంగుతాయో మీరే చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే ఇప్పుడు వేయించుతున్నా. నేను 3 తీర్ల వడియాలు చేసిన. ఫస్ట్ అయితే పువ్వుల లాంటి సగ్గుబియ్యం వడియాలు మీరు చూసే ఉంటారు ఆల్రెడీ. ఇప్పుడైతే 3 కొంచెం మేము ఈరోజు సాంబార్ చేసుకున్నాం, అందుకని చెప్పేసి వేయించుతున్నా. ఇవేమో అన్నం వడియాలు ఫ్రెండ్స్, ఆ పొడుగు ఫస్ట్ చూపించిన కదా అన్నం వడియాలు. ఈ 3 వేయించి చూపిస్తే ఇప్పుడు ఈ పొద్దున నేను టిఫిన్ చేసిన అన్నమాట వడ, ఆ నూనెలనే ఇప్పుడు వేయించుతున్నా, మళ్ళీ ఏం పెట్టాలని చెప్పేసి. చూడండి నూనె మంచిగా వేడైనాక వేయించుకోవాలి. ఎట్లా పొంగినాయో మీరు చూడండి, క్రిస్పీగా మస్తు ఉంటాయి ఇవి. వేయించిన తర్వాత కూడా ఈవినింగ్ వరకు కూడా అసలు మెత్తగా అవ్వవు ఫ్రెండ్స్, మనం ఎప్పుడు తిన్నా క్రిస్పీగానే ఉన్నాయి. ఇప్పుడైతే ఇవి అన్నంతోటి చేసిన కదా వడియాలు, అవి వేయించి చూపిస్తా చూడండి ఇప్పుడు ఎట్లా పొంగుతున్నాయో. మంచిగా క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి కూడా. ఇందులో వేయించిన తర్వాత ఉప్పు కారం చల్లుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎట్లా ఏగినాయో, పాపడాల లాగా సూపర్ ఉంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎండాకాలం ఒక్కరోజు కష్టపడితే మంచిగా 10 రోజులు తినచ్చు, ఇంకెక్కువ చేసుకుంటే ఎక్కువ రోజులు తినచ్చు. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే అన్నం మనం సాంబార్ చేసుకున్నాం కదా మేము, సాంబార్లోకి ఈ అప్పడాలే వేయించిన అన్నమాట. వేయించి తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. వీడియో మాత్రం ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.